అందరికీ నమస్కారం. నా పేరు రోహన్. ఇప్పుడు నేను అన్నమాచార్య కీర్తన పాడబోతున్నాను. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు గూపేడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. కంచిలో ననున్న తిరుకచ్చి నంబి మేడ కరుణించి తన ఎడకు రప్పించినవాడు. కంచిలో ననున్న తిరుకచ్చి నంబి మేడ కరుణించి తన ఎడకు రప్పించినవాడు. ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు, ఎంచి ఎక్కుడైనా వెంకటేశుడు మనలకు, మంచివాడై కరుణ పాలించినవాడు. మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. గమదని సనిదమగస కొండలలో నెలకొన్న సనిదని ససని నిదద మదని నిదద మమ గమ దద మమ గగ సగ మమ గగ సస ని సగ సమ గ దమ నిద సని ద మగ స. కొండలలో నెలకొన్న మామ గగ మామ దద మామ గగ మా దద మా గగ మ దద మ గ మ ద మ గ మ గ స ని స గ మ ద నీని నీని మద నీని నీని దద నీని నీని దని సాస దని సగ మగ సని దని సాని దని దమ దని సమగ సని దగ సని దమని దమగ స. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు. Thank you.